Hello food lovers, welcome back to Sweety's Own World. అందరూ బాగున్నారా? ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం స్వీటీస్ ఓన్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.
ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం. సో ఈ సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని సేమియా సాబుదానా పాయసం కూడా అంటారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా మనము ఒక పావు లీటర్ పాలని వేడి చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తరువాత ఒక కప్ సేమియా, ఒక కప్పు సగ్గుబియ్యం. సగ్గుబియ్యంని ముందుగా నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి. సో పాలు చక్కగా మరిగిన తర్వాత వాటిని కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి వన్ కప్ సేమియాని నెయ్యిలో మనము వేయించుకోవాలి. సో స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి సేమియా అనేది మాడిపోకుండా చక్కగా రోస్ట్ అవుతుంది. సో మనం తీసుకున్న సేమియాని రోస్ట్ చేసేసుకుంటున్నాము నెయ్యి వేసుకొని. ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మనము ఇలా హీట్ చేసుకొని వేడి చేసుకోవాలి. సో ఇవి చక్కగా రోస్ట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టేసి వన్ కప్ సగ్గుబియ్యము సేమియా తీసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టుగా టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్లో వన్స్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి సగ్గుబియ్యంని కాసేపు ఉడికించుకోవాలి. ఇది ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనము ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నటువంటి సేమియాని కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు చక్కగా కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో మనము ఇలాచీ కూడా యాడ్ చేసాము. ఈ గ్యాప్లో మనము నెయ్యిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా రోస్ట్ చేసుకున్నాము. అలాగే వన్ కప్ బెల్లంని తీసుకున్నాము రుచికి తగ్గట్టు. ఒకవేళ కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు one and half cup add చేసుకోవచ్చు. సో వన్స్ అవన్నీ చక్కగా ఉడికిన తర్వాత సేమియా సగ్గుబియ్యం అప్పుడే మనము బెల్లం యాడ్ చేయాలి. అప్పుడే మనకి పాయసం అనేది చక్కగా కుక్ అవుతుంది త్వరగా, అలాగే టేస్టీగా ఉంటుంది. సో ఇది మనం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకుంటే ఆ తర్వాత చక్కగా ఉడికిన తర్వాతనే పాలు యాడ్ చేసుకుంటున్నాము. ఇలా మనము మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మనము చక్కగా ఇవి ఉడికేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇలా బబుల్స్ బబుల్స్ వస్తున్నప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మనకి సగ్గుబియ్యం సేమియా ఖీర్ తయారైపోయింది. టేస్టీ అయినటువంటి సేమియా సగ్గుబియ్యం పాయసం తయారైపోయింది. If you like this video, please do like, share and subscribe to Sweety's Own World. Thank you so much for watching.